H five మీడియాకి స్వాగతం. యోగా అంటే శ్వాస మీద ధ్యాస అని, యోగాతో మనల్ని మనం అదుపులో ఉంచుకోవడమే యోగా అని బెల్లంపల్లి జూనియర్ సివిల్ కోర్టు న్యాయమూర్తి ముఖేష్ అన్నారు. తెలంగాణ రాష్ట్ర హైకోర్టు జిల్లా న్యాయస్థానాల ఆదేశాల మేరకు శుక్రవారం బెల్లంపల్లి జూనియర్ సివిల్ కోర్టు ఆవరణలో అంతర్జాతీయ యోగా దినోత్సవం బార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా yoga master Raju bar association సభ్యులను పలు ఆసనాలు చేయించారు. ఈ సందర్భంగా న్యాయమూర్తి మాట్లాడుతూ యోగా మనసునే కాకుండా శరీరాన్ని కూడా ఆరోగ్యంగా ఉంచుతుందని అన్నారు. ప్రతి ఒక్కరూ ప్రతిరోజు కనీసం రోజు ఉదయాన్నే ముప్పై నిమిషాల సమయాన్ని యోగా కోసం కేటాయించినట్లయితే నిత్యం ఆరోగ్యంగా ఉంటారని ఆశించారు. ఈ కార్యక్రమంలో బార్ అసోసియేషన్ అధ్యక్షులు చిప్ప మనోహర్, లీగల్ ఎయిడ్ కౌన్సిల్ సభ్యులు చేను రవికుమార్, శివకుమార్, సాయి, కోర్టు సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
అన్నం తినగానే నీళ్ళు తాగొద్దు. భోజనాంతే విషం వారి. తినంగానే నీళ్ళు అయినా అనుకో, అది అన్నం అనేది విషం అయిపోతుంది. నూట నలభై రకాల డబ్బులు వస్తాయి.
Supreme Court of India, Honourable High Court for the State of Telangana, Honourable District Court Mancherial వారి ఆదేశాల మేరకు ఈరోజు ఇంటర్నేషనల్ యోగా డే రోజు మన బెల్లంపల్లి కోర్టులో కూడా యోగా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ యోగా వలన మనందరి ఆరోగ్యం కూడా ఎంతో ఆహ్లాదకరంగా, ఆనందంగా, స్ట్రెస్ బస్టర్, స్ట్రెస్ రిలీజ్ చేసుకొని ప్రశాంతంగా జీవితం ముందుకు సాగింది. మన మాస్టర్ గారు, బార్ అసోసియేషన్ ప్రెసిడెంట్ గారు, బార్ మెంబర్స్, స్టాఫ్ మెంబర్స్ అందరూ కలిసి ఎంతో ఆనందంగా ఇక్కడ యోగా చేశారు. అలాగే అందరూ కూడా ప్రతిరోజు ఒక్క హాఫ్ అన్ అవర్ యోగా చేసి వారి వారి ఆరోగ్యాల్ని జాగ్రత్తగా కాపాడుకోవాలి అని చెప్పి కోరుకుంటూ అందరికీ ఇంటర్నేషనల్ యోగా డే శుభాకాంక్షలు.